ఆ, చెప్పండి.
చెవులు పెద్దగా చేసుకుని వినండి. నా laptop
ఆ,
నా ల్యాప్టాపే క్వాలిటీ పెద్దగా ఉండాలి, సైజ్ పెద్దగా ఉండాలి.
ఆ, ఆ,
మళ్ళీ తనకి యాపిల్, బనానా, మ్యాంగో అని ఉంది అంకాల, అది కూడా నాదే బెస్ట్గా ఉండాలి.
ఆ, ఓకే.
మళ్ళీ తన రేటు కూడా నాదే ఉండాలి.
ఇక్కడ తనంటే ఎవరు? తను అంటే ఎవరు?
అన్నయ్య laptop కన్నా నాదే బాగా ఉండాలి.
ఓ,
లేక
నీ laptop పెద్దదిగా ఉండాలి అన్నావు, కానీ అన్నయ్య కన్నా నువ్వు పెద్దగా లేవు కదా.
అయితే లేదు,
నువ్వు చిన్నగా ఉన్నావు కదా, కాబట్టి నువ్వు చిన్నదాని కాబట్టి నీకు చిన్న laptop.
నాకు రెండు ల్యాప్టాప్లు ఉండాలి.
ఎందుకు?
నువ్వు కనిపించేది ఒకటి, స్కూల్లోది ఒకటి, రెండు ల్యాప్టాప్లు ఉండాలి.
ఆ, ఆహా, ఏం చేసుకుంటావు రెండు?
నువ్వు కనిపించేది ఇంట్లో ఆడుకుంటా, స్కూల్లో ఇచ్చేది చదువుకుంటా.
చదువుకునేటప్పుడు మార్కులు మాత్రం సగం కూడా రావు, laptop మాత్రం రెండు కావాలా?
నాకన్నా అన్నయ్య laptop బాగుంటే అన్నయ్య laptop అక్కడి నుంచి నాదైతే.
సో అదండి, విన్నారు కదా, తన ల్యాప్టాపే బెస్ట్గా ఉండాలంట అన్నయ్య laptop కన్నా. సో తను కండిషన్స్ పెట్టి తీసుకెళ్ళింది. యాక్చువల్లీ మా మధ్య ఒక ఒప్పందం ఉంది, తన ఫ్రెండ్ సెట్లో తనకు laptop కొనిపించే వరకు మాత్రమే కూర్చోవాలని చెప్పేసి. సో ఈ రోజుతో లాస్ట్ అవుతుందన్నమాట. ఇంకా బెస్ట్ బై అనే ఎలక్ట్రానిక్ షాప్ ఉంది, అక్కడ తనకైతే మనం ఆల్రెడీ ఆర్డర్ పెట్టేసాము laptop. సో అది తీసుకోవడానికి అని చెప్పేసి ఈరోజు బయలుదేరాము. చూసారా, గేమింగ్ కంప్యూటర్ అంట, ఎన్ని వంకర్లు తిరిగి ఉందో. సో ఇక laptop అయితే తీసుకునే ముందు మా బాబు కోసం కూడా వెతుకుతున్నాము ల్యాప్టాప్స్, ఏదైనా మంచి ఫీచర్ ఉన్న laptop కనిపించిద్దేమని చెప్పేసి. అలాగే మొబైల్స్ కూడా. నాకైతే ఈ బండి బాగా నచ్చింది.
ఎదిగా
ఏమో ఏమైంది ఈరోజు?
laptop వస్తుంది.
హ్యాపీ? నీకు laptop కొనిపించిన తర్వాత నువ్వు ఇంకా వెనకాల కూర్చుంటానన్నావు, లేదు, ఇంకా నీ ప్లేస్ ఈ రోజు నుంచి బ్యాక్ సీట్.
అజయ్ రాజ్ అజయ్ రాజ్ అజయ్ అది కూడా అది laptop.